హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. కింగ్ నాగార్జున గారి కెరీర్లో 50వ సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం 2000 ఇయర్లో రిలీజ్ అయ్యి ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నువ్వు వస్తావని సినిమా. విఆర్ ప్రతాప్ డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమాని ఆర్బి చౌదరి ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. నాగార్జున గారు హీరోగా, సిమ్రాన్ గారు హీరోయిన్గా నటించినటువంటి ఈ ఫిలిం 1999లో రిలీజ్ అయినటువంటి దళపతి విజయ్ హీరోగా నటించినటువంటి ఒక తమిళ సినిమాకి ఒఫీషియల్ తెలుగు రీమేక్. ఈ సినిమాకి ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతం అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలోని పాటలు చాలా పెద్ద సక్సెస్ని సాధించాయి ఆ టైంలో. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ ఇండస్ట్రీ హిట్ రేంజ్లో పెర్ఫామ్ చేసిందనే చెప్పాలి. అయితే జస్ట్ కొద్దిలో ఇండస్ట్రీ హిట్ స్టేటస్ని మిస్ చేసుకుంది ఈ ఫిలిం. అయితే ఓవరాల్గా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది ఈ సినిమా నాగార్జున గారి కెరీర్లో. అండ్ ఆయనకి 50వ సినిమా అయినటువంటి ఈ ఫిలిం ఆయన కెరీర్లో మైల్ స్టోన్ హిట్గా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర. ఈ సినిమాకి స్క్రీన్ ప్లే కూడా విఆర్ ప్రతాపే అందించగా, ఈ సినిమాకి డైలాగ్స్ అనేవి మరుధూరి రాజా అందించడం అనేది జరిగింది. సూపర్ గుడ్ ఫిలిమ్స్ బ్యానర్లో ఆర్బి చౌదరి గారు నిర్మించినటువంటి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ శ్యామ్ కే నాయుడు గారు అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాని నందమూరి హరి ఎడిట్ చేశారు. 158 నిమిషాల లెంత్తో 5th April 2000 ఇయర్లో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచినటువంటి ఈ సినిమా 30 కోట్ల వరకు ఆ టైంలో గ్రాస్ని కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ హిట్గా నిలిచింది. అలా నాగార్జున గారి కెరీర్లో 50వ సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర హ్యూజ్ సక్సెస్ని సాధించగా, ఈ సినిమాలోని పాటలు కూడా ఎవర్ గ్రీన్ హిట్స్గా నిలిచాయి. ఈ సినిమా నాగార్జున గారి ఫ్యాన్స్కి చాలా మందికి ఫేవరెట్ ఫిలిమ్స్లో ఒకటి. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక ఫైనల్లీ విక్టరీ వెంకటేష్ గారి కెరీర్లో 50వ cinema Vasu voice of youth. Victory Venkatesh గారు హీరోగా, భూమిక గారు హీరోయిన్గా నటించినటువంటి ఈ మ్యూజికల్ రొమాంటిక్ కామెడీ ఫిలిం 2002లో ఆడియన్స్ ముందుకు రావడం అనేది జరిగింది. ఈ సినిమాలో సాంగ్స్ కూడా చాలా పెద్ద హిట్గా నిలిచాయి ఆ టైంలో. ఈ సినిమాకి story, screen play and direction అనేది ఏ కరుణాకరణ్ గారు నిర్వర్తించగా, డైలాగ్స్ అనేవి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అందించడం జరిగింది ఈ ఫిలింకి. క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్లో కెఎస్ రామారావు గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఆర్ రమేష్ బాబు సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ ఫిలింని కె మార్తాండ్ ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమాలోని పాటలు అండ్ సంగీతం హరీష్ జయరాజ్ గారు అందించడం అనేది జరిగింది. అలా 147 నిమిషాల లెంత్తో April 10th 2002 audience ముందుకు వచ్చింది వెంకటేష్ గారి 50వ సినిమాగా ఈ ఫిలిం. ఈ సినిమా ఆ టైంలో యూత్ ఆడియన్స్ని ఎంతగానో అట్రాక్ట్ చేసింది అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా ఎంతగానో మెస్మరైజ్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్గా నిలిచింది.
ఈ సినిమాలోని హరీష్ జయరాజ్ అందించినటువంటి పాటలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా పెద్ద హిట్స్గా నిలిచాయి అండ్ ఆడియన్స్ని కూడా ఎంతగానో విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ విధంగా వెంకటేష్ గారి కెరీర్లో ఈ వాసు ఫిలిం మ్యూజికల్ సూపర్ హిట్గా నిలిచింది. అండ్ ఆయన మైల్ స్టోన్ ఫిలిం అయినటువంటి 50th ఫిలింగా కూడా ఆడియన్స్కి ఎంతగానో మెమరబుల్గా నిలిచింది ఈ ఫిలిం. ఆయన ఫ్యాన్స్కి కూడా ఇది one of the favourite movie ఆయన ఫిల్మోగ్రఫీలో. వీటిల్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో అండ్ వీటిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.